Welcome to TJ24 news channel. మంచిర్యాల జిల్లా గుడిపేటలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు ప్రక్కన జాతీయ స్థాయి చేపల సంరక్షణ కేంద్రం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసిందని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ వెల్లడించారు. ఈ మేరకు ఆదివారం ఎమ్మెల్యే, మత్స్య, నీటిపారుదల శాఖ అధికారులు ఎల్లంపల్లి ప్రాజెక్టు పక్కన స్థలాన్ని పరిశీలించారు. రాష్ట్ర గుర్తింపు పొందిన కొరమీన చేపల పెంపకంకు కేంద్రం 45 కోట్లు, రాష్ట్రం 15 కోట్ల వ్యయం చేయనున్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. 30 ఎకరాల్లో చేపట్టనున్నట్లుగా అన్నారు. చేప పిల్లల పెంపకం చేపట్టనున్నామన్నారు. అలాగే 50 ఎకరాల్లో అక్వాకల్చర్ ఏర్పాటుకు కేంద్రం 35 కోట్లు, రాష్ట్రం 25 కోట్లు కేటాయించనున్నట్లు వెల్లడించారు. రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకోగా మంచిర్యాలకు ఈ సువర్ణ అవకాశం దక్కిందన్నారు. దేశంలోనే తొలి ఫిష్ పాండ్ అని చెప్పారు. ఫిష్ పాండ్లో పెంచిన చేపలు దేశ విదేశాలకు ఎగుమతి అవుతాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఫిష్ పాండ్ను ఎల్లంపల్లి వద్ద ఏర్పాటు చేయాలని నిర్ణయించడం మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధికి మరింత దోహదం చేస్తుందని తెలిపారు. ఫిష్ పాండ్ వల్ల మత్స్యకారులకు, స్థానికులకు ఉపాధి లభిస్తుందని తెలిపారు. ఇప్పటికే హజీపూర్ మండలం వేంపల్లి వద్ద ఇండస్ట్రియల్ ప్రాంగణం ఏర్పాటుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పారు.
మనం ఇప్పుడు ఖేలో ఇండియాలో పెట్టడానికి స్విమ్మింగ్ పూల్ ఈడ వస్తుందా అన్న? ఆడతారు ఉంటారా? ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఇంత జాగా ఒక్క దగ్గర ఇచ్చిన జిల్లా హెడ్ క్వార్టర్ ఏదైనా ఉంటే నాకు తెలిసి మంచిర్యాల జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది. అంటే అంత సఫిషియెంట్గా ఇంట్రెస్ట్తో ఖచ్చితంగా మా హెడ్ క్వార్టర్లో ఈ గేమ్స్ అన్నీ రావాలి, ఈ స్పోర్ట్స్ అనేది స్పోర్ట్స్ ఈవెంట్స్ రెగ్యులర్గా మా జిల్లా హెడ్ క్వార్టర్లో జరగాలని చెప్పేసి ఆల్రెడీ అన్న మీరు ఏం చేస్తారో తెలియదు కానీ ఈరోజు సండే ఉన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు, ఖచ్చితంగా రావాల్సిందే. ఇక్కడ యాక్టివిటీస్ ఒక 3 మంత్స్లో ఇక్కడ వర్క్ కూడా మొదలు పెట్టాలి అనేది చాలా సిస్టమేటిక్గా చెప్పిండు. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు అన్న, ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. వెంటనే మంచిర్యాలకి వెళ్ళి అవి ఏం కావాలో చేయండి, ఇమీడియట్గా ఎక్కడ ఆపొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ల్యాండ్స్ కూడా ఇప్పుడు చూసినాం. ఇక్కడ 400 మీటర్స్ సింథటిక్ ట్రాక్ కూడా వస్తుంది 9.5 క్రోర్స్తోన. దాంతోపాటు మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం దాదాపు 14 క్రోర్స్తో, అందులో volleyball, basketball, kabaddi, kho kho, badminton, judo, wrestling, టేబుల్ టెన్నిస్ ఇవన్నీ ఆడుకోవచ్చు. అంటే మల్టీ పర్పస్లో వస్తుంది అది. దాంట్లో దాన్ని బట్టి దాన్ని చేంజెస్ చేసుకోవడానికి ఏ ఈవెంట్కైనా మనం హైదరాబాద్లో చూసింటాం గచ్చిబౌలి స్టేడియంలో, ఇండోర్ స్టేడియం ఆ స్థాయిలో వస్తుంది. దాంతోపాటు స్విమ్మింగ్ పూల్ వస్తుంది. 6 ఫ్లోర్స్తో స్విమ్మింగ్ పూల్ కూడా. అంటే ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లోనే. మాకున్నటువంటి ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మనం తెలంగాణ రాష్ట్రంలో ఏది కన్స్ట్రక్షన్ చేసినా దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అనే చేయాలి. రేపు మేము తెలంగాణలో మీ అందరికీ తెలుసు, ఈ 10 ఏళ్లలో నిర్వీర్యం అయిపోయినాయి స్పోర్ట్స్ మొత్తం. కానీ రాబోయే రోజుల్లో దేశంలో తెలంగాణ సైడ్ అందరూ చూసే విధంగా తెలంగాణ ఉండాలి, స్పోర్ట్స్ అంటే తెలంగాణ సైడే చూడాలి దేశం వల్ల అన్న ఆలోచనతోన రేపటి నాడు సీఎం కప్ ఏర్పాటు చేస్తున్నాం. రేపు డిసెంబర్ 7వ తారీఖు రోజు తెలంగాణ సీఎం కప్ను ఏర్పాటు చేయబోతున్నాం. అందులో సీఎం కప్ ద్వారా ప్రతి గ్రామంలో తెలంగాణలో ఉండేటువంటి 12,769 గ్రామ పంచాయతీలలో సీఎం కప్ ద్వారా ఆట పోటీలు జరగబోతున్నాయి. దానికి సంబంధించిన ఆల్ డిసిప్లిన్స్ ఏర్పాటు చేస్తున్నాం. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి వస్తారు, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి వస్తున్నారు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వస్తారు. రాష్ట్ర స్థాయికి వచ్చినటువంటి ఆల్ డిసిప్లిన్స్ ఏవైతే ఏ ఏ గేమ్స్ అయితే మేము ఆడిస్తున్నామో వాటన్నింటినీ కొన్ని ఒక జిల్లాలో, కొన్ని వరంగల్లో ఇప్పుడు అఫీషియల్గా మాకు అవకాశం ఉంది. హైదరాబాద్లో చాలా మటుకు గేమ్స్ పెడుతున్నాం. ఎందుకంటే చాలా దాదాపు 10-15 వేల మందికి అకామిడేషన్ ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని వరంగల్లో, కొన్ని మహబూబ్ నగర్లో, కొన్ని హైదరాబాద్లో, ఎక్కడెక్కడైతే సఫిషియెంట్ ప్లేస్ ఉందో ఆ సఫిషియెంట్ ప్లేస్లో ఉండేటువంటి గ్రౌండ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయో ఆ గ్రౌండ్లలో ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. అదే ఇప్పుడు మంచిర్యాలలో ఇక్కడైతే నెక్స్ట్ ఇయర్ సీఎం కప్కి ఇక్కడ కూడా కొన్ని ఓ 2-3 డిసిప్లిన్స్, ఏదో ఒక 2 డిసిప్లిన్స్ ఇక్కడ కూడా వచ్చినాయనుకో, పెద్ద గ్రౌండ్ ఉంది, ఇక్కడ ఉండేటువంటి అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయాలంటే ఈ జిల్లా కూడా ఒకటో రెండో డిసిప్లిన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ అది లేవు, ఇంతవరకు గత పాలకులు ఎవరు చేయలేకపోయినారు. ఇప్పుడు ప్రేమ్సాగర్ రావు గారు ఇంట్రెస్ట్తోన, కేవలం స్థానిక శాసనసభ్యుల ఇంట్రెస్ట్తోనే ఈరోజు ఇంతమంది స్పోర్ట్స్ విషయంలో ఇంత ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో వీలైనంత త్వరలో ఇప్పుడు డిపిఆర్లు కూడా రెడీ చేయాలని చెప్పినాం. కొంత దాంట్లో మ్యాప్ కొంత డిఫరెన్స్గా ఉంది, అది కూడా ఇమీడియట్గా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి ఇమీడియట్గా దాన్ని స్క్వైర్గా వేరే లాంటిదైనా అడ్జస్ట్ చేసైనా సరే స్పోర్ట్స్కి అయితే ఇక్కడ పెద్ద ఎత్తున హబ్ చేద్దామని కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారికి మాట ఇవ్వడం జరిగింది, మాకు చెప్పడం జరిగింది. అది రెడీ అయిన వెంటనే డిపిఆర్స్ రెడీ అయిపోతాయి. డిపిఆర్ రెడీ అయిన వెంటనే పనులు కూడా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రపోజల్స్ అన్నీ కొన్ని ఖేలో ఇండియా బడ్జెట్లో పెడుతున్నాం, కొన్ని స్టేట్ బడ్జెట్లో పెడుతున్నాం. ఈ ప్రపోజల్స్ అన్ని వెంటనే రెడీ చేసి క్లియర్ చేయడానికి శాట్స్ సిద్ధంగా ఉంది. తెలంగాణలో స్పోర్ట్స్కి ఎక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా గతంలో మీరు అందరూ చూసింటారు, వేరే దేశాలకు పోవాలా వేరే రాష్ట్రాలకు పోవాలనుకున్నా అన్ని చాలామంది విద్యార్థులు ఇప్పుడు నేషనల్గా ఆడాలనుకున్న ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటుండే. అటువంటి ఇబ్బందులు జరగకుండా రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ పాలసీని తీసుకురాబోతున్నాం. స్పోర్ట్స్ పాలసీ వచ్చిన తర్వాత తెలంగాణలో మీరు అందరూ గతంలో చూసిండ్రు, రాబోయే రోజు ఇప్పుడు నిఖత్ జరీన్ ఒలింపిక్స్ పోయి వచ్చింది, ఆ అమ్మాయికి ఈరోజు డిఎస్పీగా ఉన్నది. పారా ఒలింపిక్స్లో ఈరోజు బ్రాంజ్ మెడల్ కొట్టుకొచ్చిన దీప్తికి ఈరోజు గ్రూప్ 2 జాబ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి 1 crore కూడా గవర్నమెంట్ నుంచి ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైనా స్పోర్ట్స్లో వస్తే వారికి ఉద్యోగం వస్తుంది. గతంలో ఎప్పుడు ఇవ్వలే, ఇప్పుడు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. పొలాలు, ప్లేస్లు, స్థలాల కంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఒక ఉద్యోగాన్ని ఏర్పాటు చేయాలనుకునే ఆ అంశాన్ని కూడా పాలసీలో ఏర్పాటు చేస్తున్నాం. ఒక్క 3 నెలల్లో పాలసీ రాబోతుంది, స్పోర్ట్స్ పాలసీ కూడా. స్పోర్ట్స్ పాలసీ వచ్చినాక తెలంగాణ the number 1 policy దేశంలోనే ఉండే విధంగా స్పోర్ట్స్ పాలసీని తీసుకురాబోతున్నాం. దాని తర్వాత యూనివర్సిటీని తయారు చేస్తున్నాం. ఈ యూనివర్సిటీలో ఉమ్మడి జిల్లా అంటే దాదాపు ఇప్పుడు తెలంగాణలో మూడే మూడు స్కూల్స్ ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా అంటే ఈ ఉమ్మడి జిల్లాకు ఒక ఆదిలాబాద్లో ఒక స్కూల్ ఉంది, కరీంనగర్లో ఒక స్కూల్ ఉంది, హకీంపేటలో ఒక స్కూల్ ఉంది. దాని తర్వాత ఇంకొక 2 స్కూల్స్ పెంచినాం. ఇప్పుడు ఆ 2 స్కూల్స్ కూడా ప్రపోజల్స్ పంపించినాం. అవి ఇమీడియట్గా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా ఆ 2 స్కూల్స్ కూడా మహబూబ్ నగర్కి ఒకటి, వరంగల్ జిల్లాకు ఒకటి రాబోతున్నాయి. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇంకొక 5 స్కూళ్ళు పెంచి మొత్తం ఉమ్మడి జిల్లాకు ఒక స్కూల్ ఉండే విధంగా ఏర్పాటు చేయాలన్న ఆలోచన నడుస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్కూల్స్ని కూడా పెంచి స్పోర్ట్స్కి తెలంగాణ ఒక అడ్డాగా తయారు చేసి ఈ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ యూనివర్సిటీలో జాయిన్ చేసి, అంటే ఈ భారతదేశం మొత్తంలో ఏదైనా యూనివర్సిటీ ఉంది అంటే తెలంగాణలో వచ్చి తెలంగాణ నుంచి ఒలింపిక్స్ దాకా పోయే విధంగా విద్యార్థులను తయారు చేసే దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈ మొరెల్ మన తెలంగాణ, ఉత్తర తెలంగాణలో మొట్టలు అంటారు, కొర్ర మొట్టలే, కొర్రలు ఏమంటారు, మొట్టలు. దక్షిణ తెలంగాణ పోతే బొమ్మలు అంటారు వాటిని. సో ఈ project the first in the country, first కంట్రీలో మొదటి ప్రాజెక్ట్ ఇది. టోటల్ ఎక్స్పోర్ట్ ఇది. ఈ ప్రాజెక్టుకు 30 ఎకరాల ల్యాండ్ ఎల్లంపల్లి గుడిపేట దగ్గర, 15 ఎకరాలు 15 కోట్లు స్టేట్ కాంట్రిబ్యూషన్ అయిపోయింది. మిగతా సెంట్రల్ కాంట్రిబ్యూషన్ కూడా 70% వచ్చింది. 45 కోట్లు, 60 కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఇది కాకుండా ఇంకొకటి అక్వాకల్చర్ ప్రాజెక్ట్ ఉంది, దానికి 50 ఎకరాలు, అది ఇంకొక 15 రోజులు పడుతుంది కావచ్చు. దానికి ఒక 55 కోట్లు, దాంట్లో కూడా 25 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం వాటా, 30 కోట్లు కేంద్ర ప్రభుత్వం వాటా, అది కూడా ఇంకొక 2 నెలలు అయిపోద్ది. దీని ద్వారా ఒక 200 మంది ఫిషర్మెన్కు నేరుగా ఉద్యోగాలు దొరుకుతాయి. ఇది కాకుండా వీళ్ళు టోటల్ ఎక్స్పోర్ట్ ప్రాజెక్ట్ కాబట్టి నెక్స్ట్ మన వెస్టర్న్ కంట్రీస్లో కానీ, లేకపోతే మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ, యూరోప్లో కానీ ఈ మొరేల్ జాతికి బాగా డిమాండ్ ఉంది. సో అందుకోసం టోటల్ ఎక్స్పోర్ట్ ఇక్కడ ఎక్కడ కూడా అమ్మకుండా ప్రైవేట్ వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరైతే వేసుకున్నా కూడా వాళ్ళది కూడా తీసుకొని ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఒక దీనికోసమే కాకుండా ఈ ప్రాంతానికి అంతకు లాభం జరుగుతుంది.
ఈ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలికి అందరికీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పాత్ర ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రకంగా ఇంతవరకు మంచిర్యాల కాన్స్టిట్యున్సీ కానీ మంచిర్యాల జిల్లా కానీ కాంగ్రెస్ పార్టీల ఢిల్లీలో ప్రచారం కొంచెం ఢిల్లీ దాకా పోయాను. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దాకా కూడా దేశ మ్యాప్లో కూడా గుడిపేట మంచిర్యాల అనేది మ్యాప్లో కూడా వచ్చింది ఇవాళ. ఆ రకంగా అక్కడ దాకా తీసుకుపోయినందుకు ముఖ్యమంత్రి గారికి మిగతా మంత్రులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు. దీన్ని ఖచ్చితంగా అనుకున్న టైం లోపల వర్షాకాలం లోపల కంప్లీట్ అవుతుంది. ఇక మిగిలింది రెండోది కోర్టు 80 కోట్లు 81 కోట్లతోటి డిస్టిక్ జిల్లా కోర్టు సముదాయం 3 డేస్ బ్యాక్ జీవో వచ్చింది. ఇక్కడ నిన్న నాకు వచ్చింది. ఈ రెండోది అయింది. ఇక మిగతా ఇంకా చాలా ఉన్నాయి, ఇక మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఏం చెప్పాలి, ఇప్పటికీ ఈ రెండు అయితే ఇప్పుడు కొత్తవి జియో కూడా వచ్చింది. మళ్ళీ కాగితాలు ఏమైనా అడుగుతారు, అందుకోసం నేను ఇస్తాను. ఇదైతే ఈనాడు పేపర్ ఫ్రంట్ పేజ్ రాసింది, ఫ్రంట్ పేజ్ అంటే రాష్ట్ర ఫ్రంట్ పేజ్ రాసింది. ఇక మిగిలింది స్పోర్ట్స్కి సంబంధించిన మటుకు మిత్రుడు 9 crores అయితే యాజ్ is 29 crores అంటే మొత్తం.
9 crores, 29 crores.
ఈ 29 అంటే కానీ ఇంకొక 10-15 కోట్లు మళ్ళీ తెచ్చుకుందాం మళ్ళీ. కానీ 29 క్రోర్స్ ఒక 9 క్రోర్స్ అందులో సార్ మిగతా డీటెయిల్స్ అన్నీ శివసేన చెప్తాడు. మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక స్పోర్ట్స్ కమిటీ చైర్మన్, కౌన్సిల్ చైర్మన్గా మిగతా స్పోర్ట్స్కి సంబంధించిన మటుకు విశ్వేశ్వర రెడ్డి గారు మాట్లాడారు. స్పోర్ట్స్ హాస్టల్ ఉంది కదా, ఒకసారి ఇదంతా కంప్లీట్ అయిపోయినాక అకాడమీ ఎట్లుంటుంది చూసుకున్న తర్వాత ఒక 100, 150కి పర్మనెంట్ హాస్టల్ ఏర్పాటు చేస్తే ఈ ట్రైనింగ్లు, కోచ్లు, మిగతా వ్యవస్థ అంతా ఉంటుంది. మిగతా ఇటువంటి ఈవెంట్స్కి వచ్చేసి 500, 600 dormitories, 500, 600 people అంటే 2-3 డేస్ కోసం మర్చిపోయేటోళ్ళు వాళ్ళ కోసం డార్మెటరీస్ ఏర్పాటు. అది పెద్ద సమస్య ఏం కాదు, ఖచ్చితంగా జరుగుతుంది. ఇక వాళ్ళ మీద మొత్తం పడినైతే వాళ్ళు ఇప్పుడే భయపడి పారిపోతారు. అవి నేను చూసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. అవన్నీ అయితే ఇబ్బందులు ఏం లేవు. ఒకసారి మొదలుపెట్టింది మొదలు ఫస్ట్ ఎవరో మొదలైతే పెట్టాలి, ఆ మొదలు కార్యక్రమం పెట్టినాం. 30 సంవత్సరాల పాటు చేస్తున్నాము. ఖచ్చితంగా ఒక 5 సంవత్సరాల లోపల ఖచ్చితంగా మంత్రాలయం కూడా స్పోర్ట్స్ హబ్ అవుతుంది, అందులో సందేహం అవసరం లేదు. ఎట్లయితే ఎడ్యుకేషన్ హెల్త్ అంటున్నాం, ఇది కూడా అవుతుంది. ఇది కూడా this also part of health. ఇక రెండింటి కనెక్టెడ్. ఇది హెల్త్కు ఎడ్యుకేషన్ కూడా ఈ స్పోర్ట్స్ అనేది ఇన్ బిట్వీన్ కనెక్షన్. ఈ మూడు ఉంటే అన్ని ఆరోగ్యం మహాభాగ్యం అనేది ఉంటుంది. సో ఇబ్బంది ఏం లేదు, జస్ట్ మీరు బాగా చేసుకుంటున్నారు అంతే. మామూలు సివిల్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అనుభవం లేదు, ఆ సంవత్సరం అవసరం లేదు, 6 నెలలు పెట్టి పారేస్తే వాళ్ళు డబ్బులు వస్తే ప్రాబ్లం లేదు. 6 మంత్స్ లోపల కంప్లీట్ చేస్తాం. By next September we should be ready.
ఎక్కువ రోజులు చెప్పినాం అనుకో మళ్ళీ మీరు అడగరు కదా, ఆ టైం వరకు అడుగుతారు అంతే.
అంటే మన ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్.
స్థలం ఎక్కడ?
ఇప్పుడు క్రికెట్ లాంటివి కావాలంటే మళ్ళీ
ఇది క్రికెట్కి మళ్ళీ సపరేట్గా ఇంకో గ్రౌండ్ ఏర్పాటు చేస్తారు.
అదే అదే అంటే క్రికెట్కి ఆల్రెడీ
అంటే ఇవన్నీ ఇండోర్ స్టేడియంస్, అంటే ఇవన్నీ అథ్లెటిక్స్ కానీ వీటన్నిటికి ఉపయోగపడే విధంగా ఈ స్ట్రక్చర్ తయారవుతుంది.
సార్ ఆల్రెడీ మాకు అంటే ఇక్కడ 10th అంటే ఎడ్యుకేషన్ అన్నారు కదా, స్పోర్ట్స్ కూడా హబ్గా చేసేస్తే బాగుంటుంది.
ఇది స్పోర్ట్స్ హబ్బే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు అనుకుంటున్నారంటే అది ఆల్మోస్ట్ స్పోర్ట్స్ హబ్బే. ఇంత పెద్ద.